నంద్యాలలో వ్యభిచార గృహాలపై వరుస దాడులు నిర్వహించిన సిఐ ఇస్మాయిల్. నంద్యాల పట్టణంలోని స్థానిక రెండవ పట్టణ పోలీసులు పరిధిలో వ్యభిచార గృహాలపై ఉక్కుపాదం మోపిన టూ టౌన్ సిఐ ఇస్మాయిల్. ఈ సందర్భంగా సిఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో వ్యభిచార గృహాలపై దాడులు నిర్వహించడం జరిగిందని, ఎన్జీఓస్ కాలనీలో వ్యభిచార గృహాలు దాడులు చేసి అరెస్ట్ చేయడం జరిగిందని, అదేవిధంగా టూ టౌన్స్ పోలీస్ స్టేషన్ సమీపంలో గుడ్ షెఫర్డ్ స్కూల్ సమీపంలో వ్యభిచార గృహంపై దాడులు నిర్వహించి విటులను అరెస్ట్ చేయడం జరిగిందని, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు ఎక్కడ జరిగినా పోలీసులకు తెలియజేయాలని, అదేవిధంగా యువత భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, ఎక్కువ వ్యభిచార గృహాల్లో యువత ఉన్నారని, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు చేపడితే తాట తీస్తామని టూ టౌన్ సిఐ ఇస్మాయిల్ హెచ్చరించారు.
కన్ఫర్మ్ అయింది. సమాచారం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇంకా ఏమన్నా ఉంటే, అట్లా ఏమన్నా ఉంటే మానుకోవాలని చెప్పి కోరుతున్నాము. పోలీస్ యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో ఈ కేసులో బెయిల్ రాదు. తర్వాత ఈ వాళ్ళ ఉండే ఈ ఇల్లు కూడా మేము సీజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కేసులో చట్టాలు బాగా కఠినంగా ఉన్నాయి కాబట్టి మీరు ఏమన్నా చెడు ఆలోచనలు ఉంటే, వ్యభిచారం చేయించాలా లేకుంటే వ్యభిచారం అనేది ఏమైనా ఉంటే దాంట్లో మానుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
సార్, ఇటువంటి వాళ్ళు మీరు హెచ్చరిక
మేము వీళ్ళ అంటే మేము డీప్గా చేస్తున్నాం. ఎవరు ఏజెంట్స్ ఎవరు ఉన్నారు, ఎవరెవరు వస్తున్నారు, ఇవన్నీ అన్ని సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. లోతుగా విచారం చేసి అందరినీ, అంటే ఇప్పుడు విక్టిమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి విక్టిమ్ అప్పీల్ ఏమంటే, దయచేసి ఆ వృత్తిలో రావద్దండి, మీరు రావద్దు. అవి రకరకాల అనారోగ్య సమస్యలు దారితీస్తుంది కాబట్టి మరి యువత కూడా ఇలాంటి ఈ చెడు వ్యసనాలకు ఇది కావద్దు. మొన్న రేడ్ చేస్తే ఒక ఇద్దరు కాలేజ్ పిల్లలు కూడా ఉన్నారు. మరి చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలా, ఇలాంటి చెడు వ్యసనాల మీద చేయకూడదని మేము కోరుతున్నాం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.